Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. ఉప్మా అంటే ఎవరికి ఇష్టం? ఎవరికి ఇష్టం ఉండదు కదా. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెసింగ్లో చేస్తే ఉప్మా లొట్టలేసుకుంటూ తింటారు, అంత కమ్మగా అంత రుచిగా ఉంటుందన్నమాట ఉప్మా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఉప్మాకి ఏమేం కావాలో చూద్దాం. టమాటాలండి, మూడు మూడు టమాటాలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలానే అల్లం ముక్కలు సన్నగా తరుక్కున్నాయి, చెక్క లవంగాయలు మెత్తగా పౌడర్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయండి. ఆవాలు, శనగవిత్తనాలు వేసి ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, క్యారెట్, పసుపు వేసి ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలండి వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా ఇలా గుజ్జు గుజ్జుగా పేస్ట్ అయ్యేటట్టు ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చెక్క లవంగాయలు ఉన్నాయి కదా, ఆ పౌడర్ అనేది వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి. అదే గ్లాస్తో రవ్వ ఒక గ్లాస్ అయితే మూడు గ్లాసులు వాటర్ అన్నమాట. వాటర్ ఇలా పోసుకొని ఒకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇలా బాగా తెల్లుతుంది కదా, ఇప్పుడు రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలిదిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ఉండలు కడతాయి అన్నమాట. ఉండలు కట్టకుండా మనం జాగ్రత్తగా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇలా కలిదిప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇది సిమ్లోకి పెట్టుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా అయింది కదా, ఇలా వచ్చేదాకా ఉంచుకొని ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అండి, నెయ్యి వేసుకొని ఇప్పుడు లై పుది కొత్తిమీర వేసుకొని సరు చల్లుకోండి. చల్లుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. ప్రతి ఒక్కళ్ళు లొట్టలు వేసుకుంటూ తినడమే. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.